అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 86వ భాగం. ఈషా కనిపించకపోయేసరికి అందరిలోనూ ఆందోళన మొదలైంది. ఈషా స్థానంలో మనీషా ఉంది. ఉత్తరాన్ని ఆమె నుండి కాపాడి రాజీవ్కిచ్చాడు అభి. రాజీవ్ జాగ్రత్తలు చెప్తూ స్వాతి చేతికి అందించి అభి పక్కకొచ్చి నిలబడ్డాడు. అభి, ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు? నాకు చెప్తే నేను వస్తాను. అభి రాజీవ్ మాటలు పట్టించుకోకుండా బాడీగార్డ్స్ దగ్గర ఉన్న మనీషా దగ్గరికి వెళ్ళాడు. ఆమె తీసుకొచ్చిన కత్తిని అభి తన చేతుల్లోకి తీసుకుని ఆమె పక్కటెముక దగ్గర నెమ్మదిగా గుచ్చాడు. గుచ్చే ముందు ఏమీ అనిపించలేదు. నెమ్మదిగా బయటికి తీస్తూ ఉండగా మనీషా నొప్పిని తట్టుకోలేక గట్టిగా అరిచింది. భయపడకు, చచ్చిపోవు. ఇది నా కూతురు గొంతు మీద కత్తి పెట్టినందుకు, తన్ని గాయపరచడం కాదు, చంపడానికి ప్రయత్నించినందుకు. అభి అలానే మరో పక్కన కూడా పొడిచాడు. నొప్పి తట్టుకోలేక అభిని శపించటం మొదలుపెట్టింది మనీషా. నా భార్య స్థానంలో పడుకోవటమే కాకుండా మనోహర్కి సహాయం చేసినందుకు అభి కోపంగా అన్నాడు. పొట్టలో ఆర్గన్స్కి తగలకుండా నొప్పితో బాధపడేలా, పూర్తిగా చనిపోకుండా బ్రతకటానికి బాధపడేలా గుచ్చాడు అభి. రాజీవ్ ఇదంతా చూశాడు. మనోహర్ ఎలాంటివాడో తెలిసి కూడా అభి దగ్గర పనిచేస్తూ అతనికి సహాయం చేసినందుకు రాజీవ్కి కూడా కోపం వచ్చింది. అదే కత్తి నాకు దొరుకుంటే ఒక్క సెకను కూడా ఆలోచించకుండా చంపేసేవాడిని, రాజీవ్ అభిని చూస్తూ అన్నాడు. పైన గదిలో పిల్లలు రెడీ అవుతున్నారేమో, వాళ్ళని తీసుకెళ్ళి ఆఫీస్కొచ్చేసేయ్. అభి రాజీవ్ భుజాల మీద రెండు చేతులు వేసి చెప్పి వెంటనే ఆఫీస్కి బయలుదేరాడు. రాజీవ్ పై గదిలోకి వెళ్ళేసరికి ఉత్తర, రోహిణి రెడీ అయి ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన వస్తువుల్ని, బట్టల్ని ఒక బ్యాగ్లో సర్ది ఉంచింది స్వాతి. ఆ తర్వాత స్వాతిని, అభి తల్లిదండ్రుల్ని తనిష్ ఇంటికి పంపించి ఉత్తర రోహిణిని తీసుకుని తన ఇంటికి బయలుదేరాడు రాజీవ్. ఫోన్ కాల్ లేకుండా తనింటికొచ్చిన స్వాతిని చూసి తనిష్ ఆశ్చర్యపోయాడు. ఏంటి, అంకుల్ ఆంటీని కూడా తీసుకొచ్చావు? పెళ్లి గురించి అనుకున్నాంగా, మళ్ళీ ఏంటి? తనిష్ స్వాతి వైపు చూస్తూ అర్థం కానట్టు అడిగాడు. స్వాతి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఏం జరిగింది? ముందు లోపలికి రా. ఆంటీ, అంకుల్ లోపలికి రండి. తనీష్ ఆ ముగ్గురిని లోపలికి తీసుకెళ్లి సోఫాలో కూర్చోపెట్టాడు. తనీష్ తల్లిదండ్రులు కూడా బయటికి రావటంతో స్వాతి చెప్పటం మొదలుపెట్టింది. ఉదయం ఎవరి గదుల్లో వాళ్ళున్నాం, కానీ మా వదిన కనిపించట్లేదు. ఆమె స్థానంలో మనీషా ఉంది. మా వదిన ఎన్ని సమస్యలను ఎదుర్కొందో నాకు తెలుసు. ఇప్పుడు మనోహర్ తీసుకెళ్లాడు. బ్రతికుంటుందో లేదో అని భయంగా ఉంది. స్వాతి మాటలకి తనీష్ ఆశ్చర్యపోయాడు.
ఇంట్లో ఉన్న మనిషి మాయమైపోవడమేంటి? ఆ స్థానంలోకి మనీషా రావడమేంటి? అసలు ఇదంతా ఎలా జరిగింది? తనీష్ ప్రశ్నలకి స్వాతి ఏడుస్తూ సమాధానమిచ్చింది. అభి ఈషా తల్లి సులోచనని కూడా ప్రమాదం లేని మరో స్థానానికి పంపించాడు. రాజు పిల్లల్ని కార్లో ఇంటికి తీసుకెళ్తున్నంతసేపు ఏడుస్తూనే ఉన్నారు. అమ్మకి ఏదైనా అవుతుందని భయపడుతున్నారా? జాగ్రత్తగా వస్తుంది. మీరింటికి వెళ్ళాక మంచిగా తిని పడుకోవాలి. పొద్దుటికల్లా అమ్మొచ్చేస్తుంది. రాజు డ్రైవింగ్ చేస్తూనే ఇద్దరిని ఓదార్చాడు. అతను చెడ్డవాడు, అమ్మని చంపేస్తాడా? రోహిణి ఏడుస్తూనే అడిగింది. అమ్మకి ఏమీ కాదు, మేమందరం ఉన్నాం కదా, తీసుకొచ్చేస్తాము. రాజీవ్ ఇంటికి తీసుకెళ్లి పిల్లలిద్దరినీ తన తల్లి చేతిలో పెట్టాడు. విషయమంతా వివరించాడు. అమ్మా, అభికి సహాయంగా ఉండాలి, మళ్ళీ వస్తాను. తన తల్లితో వేగంగా చెప్పేసి జీకే కార్పొరేషన్కి బయలుదేరాడు రాజీవ్. అతను అక్కడికి చేరుకునేసరికే తనీష్, సారథి, శేఖర్ ముగ్గురు అభి దగ్గరే ఉన్నారు. రాజీవ్ కూడా వెళ్ళి అదే టేబుల్ దగ్గర కూర్చున్నాడు. అభి, నీ ప్లాన్ ఏంటి? ఏం చేద్దామనుకుంటున్నావు? రాజీవ్ అడగటంతో అభి గట్టిగా నిట్టూర్చి, ఈషాకి ట్రాకర్ పెట్టాను, కానీ భయంగా ఉంది అని బాధగా అన్నాడు. ట్రాకర్ పెట్టావా? ఇంకా ఆలస్యమేంటి? ఎక్కడుందో చూసి చెప్పు, వెంటనే వెళ్ళి తీసుకొద్దాం. రాజీవ్ ఆవేశంగా అంటూ లెగిసి నిల్చున్నాడు. భయం దేనికి? పక్కనే ఉన్న శేఖర్ అడిగాడు. ఈషా ఎక్కడుందో కనిపెట్టాలంటే ఇదొక్కటే చివరి మార్గం. ఇందులోనూ తెలియలేదంటే నేనెప్పటికీ ఈషాని కనిపెట్టలేనేమో అభి భయపడుతూ అన్నాడు. ఇప్పటి వరకు ఆలోచించటం ఎందుకు? ప్రస్తుతానికి ఎక్కడుందో తెలుస్తుంది, అది చూడు. రాజీవ్ అభికి ధైర్యం చెప్పాడు. అభి భారంగా ఊపిరి పీలుస్తూ తన ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. ట్రాకర్ ఎక్కడ పెట్టావు? అది ఇప్పుడు ఈషాతోనే ఉందా? మొబైల్లో పెడితే అది మనోహర్ తీసుకెళ్ళకపోవచ్చు. సారథి అభిని చూస్తూ అడిగాడు. లేదు, మొబైల్లో లేదు, తను వేసుకున్న నెక్లెస్లో ఉంది. నేనే తన కోసం స్పెషల్గా డిజైన్ చేయించి పెట్టాను. ఆ నెక్లెస్లోనే ఒక డైమండ్ కిందుంది. అభి చెప్పటంతో రాజీవ్కి ఒక దారి దొరికింది అనిపించింది. ఈ మాటలన్నీ అనవసరం, ఇప్పుడెక్కడుందో చూడు, రాజీవ్ కంగారుగా అన్నాడు. సిటీకి చాలా దూరంలోనే ఎవరూ గుర్తుపట్టలేని రెండు కొండల మధ్య ఒక బ్లాక్ కలర్ బెంచ్ కారులో ఈషా గాఢ నిద్రలో ఉంది. బాస్, మీరడిగిన వస్తువు తీసుకొచ్చాను. కారు బయటున్న మనోహరికి అతని మనిషి ఒక బాక్స్ తీసుకొచ్చి చేతిలో పెట్టాడు. ఇంకా ఎంత టైం పడుతుంది అడిగావా? మనోహర్ అడిగాడు.
ఇంకా గంట లేదా 2 గంటలు అంతే బాస్. ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్? కనుబొమ్మలు ముడుస్తూ అనుమానంగా చూస్తూ అన్నాడు మనోహర్. లేదు బాస్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని ఖచ్చితంగా చెప్పారు. అతను చెప్పటంతో మనోహర్ పెదవులు బిగించి తల ఊపి కార్ లోపలికి వెళ్ళాడు. ఈషాని చాలా దగ్గరగా చూశాడు. మొహం ప్రశాంతంగా ఉంది. ఇంత దగ్గర నుండి చూసే అదృష్టం ఎప్పటికైనా కలుగుతుందా అనుకున్నాను. సమాజం కోసం దాచిపెట్టిన తన అసలైన నవ్వుని వికారంగా నవ్వుతూ అన్నాడు మనోహర్. అతని చేతిలో ఉన్న బాక్స్ను తెరిచి డిటెక్టర్తో ఈషాని పైనుండి కింద వరకు పరీక్షించటం మొదలుపెట్టాడు. అభి ఏదైనా ట్రాకర్ పెడితే అది మామూలు డిటెక్టర్కి దొరకదని మనోహర్కి అనిపించింది. అందుకే మరో దేశం నుండి బలమైన సెన్సారున్న మరో డిటెక్టర్ తెప్పించాడు. ఈషా మొహాన్ని తృప్తిగా చూస్తూ తల వెంట్రుకల నుండి పరీక్షించటం మొదలుపెట్టాడు. మెడ వరకు వచ్చేసరికి రెడ్ కలర్ చూపిస్తూ బీప్ సౌండ్ ఎక్కువైంది. కళ్ళు చిన్నవి చేసి ఈషాకి దగ్గరగా జరిగి మెడ చుట్టూ పరీక్షగా చూశాడు. తన నెక్లెస్ తప్ప ఏమీ కనిపించలేదు. వెంటనే దాన్ని లాగి కార్ కిటికీలో నుంచి బయటికి విసిరిగొట్టాడు. మరో సర్వెంట్ మనోహర్ దగ్గరకు వచ్చాడు. బాస్, మనీషా చనిపోయింది. అభిరామ్ స్వయంగా చంపించాడని తెలిసింది. మనోహర్ వంకరగా నవ్వాడు. ఈషా దగ్గరకొస్తే అభి ఎలాంటి పనైనా చేస్తాడు. అదే స్థానంలో నేనుంటే చంపడం కాదు, ఒక్కో ముక్క ఏరి సముద్రంలో పడేసేవాడిని గట్టిగా నవ్వేస్తూ అన్నాడు మనోహర్. బాస్, ఇప్పటికి కూడా మన ఒరిజినల్ ప్లాన్నే కొనసాగిద్దామా? అక్కడే నిల్చున్నతను అడిగాడు. అవును, ఖచ్చితంగా మనం ఏదైతే అనుకున్నామో అదే చెయ్యాలి. అతనికి సమాధానం చెప్పి ఈషాకి దగ్గరగా వంగుని, మరో 2 గంటల్లో మనమిద్దరం ఎప్పటికీ కలిసే ఉండబోతున్నాం. జీవితమంతా సంతోషంగా గడపబోతున్నాం మనోహర్ ఈషా చెవిలో చిన్నగా చెప్పాడు. అభి ల్యాప్టాప్ ఓపెన్ చేసి ట్రాకర్ ఉన్న అడ్రస్ డీటెయిల్స్ మొత్తం శేఖర్కిచ్చాడు. శేఖర్ వెంటనే తన టీంని పంపించాడు. అభి, నువ్వేం భయపడొద్దు, ఈషాకేమీ కాదు సారథి ఓదారుస్తూ అన్నాడు. అప్పుడే శేఖర్కి ఫోన్ వచ్చింది. అతని మొహంలో భావాలు మొత్తం మారిపోయాయి. అభి కళ్ళల్లోకి ఎలా చూడాలో తెలియలేదు. ఈషా కుంచిన ట్రాకర్ దొరికింది, కానీ అక్కడ ఈషా లేదు. మనోహర్కి విషయమంతా తెలిసిపోయిందేమో, అందుకే దాన్ని పడేసి ఈషాని తీసుకెళ్ళిపోయాడు. శేఖర్ మాట వినపడగానే రాజీవ్కి ఇంకా కోపం వచ్చింది. ఇంకా ఏంటి, మనమేం ప్రయత్నం చేయొద్దా? ఇదే గదిలో కూర్చొని ఇలానే మాట్లాడుకుందామా అంటూ తన ఎదురుగా ఉన్న టేబుల్ని కోపంతో బలంగా తోశాడు. దానిమీద ఉన్న టీ కప్స్ అన్నీ చెల్లాచెదురుగా కింద పడిపోయాయి. వాడు నా చేతికి దొరికితే ముక్కలు ముక్కలుగా నరికేస్తాను పిడికిలు బిగించి గోడ మీద గట్టిగా గుద్దుతూ అన్నాడు రాజీవ్.
రాజు, ఇది ఆవేశపడే సమయం కాదు, ఆలోచించాలి. రాజీవ్ కోపాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తూ అన్నాడు తనీష్. ట్రాకర్ లేకపోయినా పర్వాలేదు, ఎటువైపు వెళ్ళాడో మనకు అర్థమైంది. అటువైపు నుండి పెద్దగా ప్రయాణించడానికి దారులు లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. వాటి ద్వారా ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఈషా దొరుకుతుంది. అభికి ధైర్యం చెప్తూ అన్నాడు శేఖర్. అప్పుడే అభి ఫోన్ రింగ్ అయింది. ఓ అలాగా, అతన్ని లోపలికి పంపించండి అభి చెప్పి కాల్ కట్ చేశాడు. ఏమైనా తెలిసిందా? రాజీవ్ అడిగాడు. గతంలో ఈ కంపెనీలో పనిచేసి మనోహర్ దగ్గరికి వెళ్ళిన వ్యక్తి. నాకు సంబంధించిన విషయాలన్నీ తెలుసుకున్నాక, అతనితో పని అయిపోయాక చంపడానికి ప్రయత్నించాడు. అది అతను ఊహించలేదు. రోడ్డుకు ఒక పక్కగా పడిపోయున్నాడు. నా కంటపడ్డాడు. వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. అభి చెప్తూ ఉండగా ఆ వ్యక్తి లోపలికొచ్చాడు. అతను మనోహర్ దగ్గర బాడీగార్డుగా పనిచేశాడు. ఎక్కువ సంవత్సరాలు అతనితో ఉండటంతో చాలా విషయాల వరకు అతనికి తెలుసు. అతని రెండు చేతులకి ఇంకా కట్లున్నాయి. పట్టపగలు వెలుతురు ఉండగానే ఈషాని తన ఇంట్లో నుండే ఎత్తుకుపోయాడు. అలాంటి మనోహర్ ఈషాని ఎక్కడ దాచిపెట్టుంటాడు? అభికి ఆలోచిస్తుంటే తలనొప్పిగా అనిపించింది. ఇప్పటి వరకు ఎలాంటి క్లూ దొరకలేదు. సార్, అతనికి చాలా నమ్మకంగా పనిచేశాను. కానీ అతను నన్ను చంపబోయాడు. అది కూడా మీ కంపెనీకి ఎదురుగానే. అప్పుడే మీ మనుషులొచ్చి కాపాడారు. నాకు తెలిసినంతవరకు అతను నన్ను నిజానికి చంపాలనుకోలేదు. మీ దృష్టిని కాసేపు నా వైపు తిప్పాడు. ఆ వచ్చిన వ్యక్తి అన్నాడు. అదే మనోహర్ స్ట్రాటజీ. 5 నిమిషాల్లో అంతా జరిగిపోయింది. సిద్ధార్థ్, ఈషాని ఎక్కడికి తీసుకెళ్లాడో నువ్వు ఊహించగలవా? అతని స్థానాలన్నీ నీకు తెలుసు, గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించు అభి అన్నాడు. సార్, నాకు అర్థమైనంత వరకు గన్లాండ్ అనే ఐలాండ్లో ఉంచాడేమో. ఆ పేరు వింటమే కానీ ఎక్కడుందో ఎవరికీ తెలీదు. అతను కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఐలాండ్ని తీసుకున్నాడు. అతను చాలాసార్లు అంటూ ఉండేవాడు, అతని మిగతా జీవితమంతా ఆ ఐలాండ్లోనే గడుపుతానని. ఇన్ని సంవత్సరాలుగా చాలామంది మనుషుల్ని అక్కడ ఏర్పాటు చేశాడు. దాని బాగోగులు మొత్తం వాళ్లే చూసుకునేవాళ్ళు. సంవత్సరానికి 2 సార్లు వెళ్ళి దాన్ని చూసొస్తూ ఉండేవాడు. నాకు తెలిసినంతవరకు మేడంని అక్కడికే తీసుకెళ్ళుండొచ్చు. సిద్ధార్థ్ చెప్పటంతో తనిష్కి అదంతా ఒక కథలా అనిపించింది. ఇదంతా ఒక పనికి మాలిన ఇన్ఫర్మేషన్, చందమామ కథలా ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం ఐలాండ్ కొన్నాడా? దాని బాగోగుల కోసం కొంతమంది మనుషుల్ని పెట్టాడా? ఇదంతా నమ్మేలా ఉందా?
తనిష్ అంటూ ఉండగా రాజు తన మొబైల్ తీసి అతను చెప్పిన ఐలాండ్ పేరు టైప్ చేసి చూశాడు. ఎక్కడా కనిపించలేదు. దాని పేరు ఖచ్చితంగా అదేనా? ఇంకా ఏదైనా ఉందా? రాజీవ్ అతని వైపు తిరిగి అడిగాడు. అది దాని నిజమైన పేరో మనోహరే పెట్టాడో నాకు తెలీదు. కాబట్టి ఖచ్చితంగా చెప్పలేను. కానీ ఐలాండ్ అయితే ఉంది. అతని మాటలకి తనిష్కి కూడా చాలా కోపం వచ్చింది. టేబుల్ మీద తన ఫోన్ని గట్టిగా విసురుతూ, ఈ ఇన్ఫర్మేషన్ అంతా పనికిరాదు, మనం ఏదైనా చెయ్యాలి, ఇదంతా టైం వేస్ట్ అంటూ కోపంగా అరిచాడు. అలాంటిదేమీ లేదు, ఆ మాటల్ని కూడా కొట్టేయటానికి లేదు. మనకి మ్యాప్లో కనిపించని చాలా ఐలాండ్లున్నాయి, రాజు మిగతా నలుగురిని చూస్తూ అన్నాడు. అతను ఈషాని తీసుకొని ప్లేన్లో కానీ షిప్లో కానీ వెళ్తే మనం ఎలా కనిపెడతాం? సారథి ప్రశ్నించాడు. సిద్ధార్థికేదో గుర్తొచ్చినట్టు, అక్కడికి వెళ్ళాలంటే ఒక కొండపై నుండి వెళ్ళాలి. అది మన సిటీ దక్షిణానికి ఆనుకొనున్న కొండ, సిద్ధార్థ గబగబా చెప్పాడు. అభికి కావలసిన ఇన్ఫర్మేషన్ వచ్చినట్టు అనిపించింది. ఆ ట్రాకర్ పడిపోయిన స్థలం నుండి ఆ కొండకి వెళ్ళడానికి దారుందేమో అభి అన్నాడు. అభి, దక్షిణం వైపు నుండి కొండకి వెళ్ళాలంటే చాలా కష్టం. అక్కడ చాలా గుహలున్నాయి. ఎక్కడి నుండి ఏ జంతువు వస్తుందో తెలీదు. కనీసం ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా ఆ అడవిలోకి వెళ్ళటానికి భయపడతారు. అలాంటిది మనోహర్ ఎందుకు వెళ్తాడు? ఎలా వెళ్తాడు? శేఖర్ అనుమానంగా అన్నాడు. అదంతా నాకు తెలీదు సార్. అతన్ని ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నాను. కొన్ని కొన్ని అడవుల్లోకి ఒంటరిగానే వెళ్ళేవాడు. అక్కడికి వెళ్తేనే అతని ఒత్తిడంతా పోతుందని చెప్పేవాడు. సిద్ధార్థ్ చెప్పేసరికి ఆ మాటల్ని తీసి పడేయకూడదు అనుకున్నాడు అభి. వెంటనే వెతకటానికి 5 టీముల్ని ఏర్పాటు చేశాడు. వాళ్ళు కింద వెతుకుతూ ఉండగా దారిలేని కొన్ని స్థానాల్లో వెతకటానికి హెలికాప్టర్ ఏర్పాటు చేశాడు. అభి రాజీవ్తో కలిసి సారథి తనిష్ కూడా ఆ కొండని వెతకటానికి వెళ్లారు. శేఖర్ శాటిలైట్ ఉపయోగించి మనోహర్ స్థానాన్ని కనిపెట్టడానికి ప్రయత్నించాడు. ఆ సమయంలోనే కారులో ఉన్న ఈషాకి నెమ్మదిగా మెలకువ వచ్చింది. చుట్టూ చూసింది. అంతా కొత్తగా అనిపించింది. ఎదురుగా మనోహర్ ఉన్నాడు. ఈషా, ఇప్పటికి నిద్రలేసావా? ప్రేమగా అడిగాడు. అతని గొంతు వినపడగానే కంగారు పడుతూ లెగిసి కూర్చుంది. ఈషాకి మత్తు పూర్తిగా వదిలాక తనెక్కడుందో చూసుకుంది. నేను నా గదిలో పడుకొనున్నాను. నన్ను కిడ్నాప్ చేయటానికి నీకెంత ధైర్యం? అభి ఎక్కడా? నా పిల్లలెక్కడా? మనోహర్ వైపు కోపంగా చూస్తూ ఈషా అడిగింది. కంగారు పడకు. నీ మీద ఉన్న ఇంట్రెస్ట్ నీ భర్త పిల్లల మీద లేదు. అందుకే వాళ్ళని తీసుకురాలేదు, మనోహర్ కనుబొమ్మలెగరేస్తూ నవ్వుతూ అన్నాడు.
ఇదంతా అభికి తెలిసిందంటే నిన్ను ముక్కలు ముక్కలుగా చంపేస్తాడు. ఈషా లెగిసి కారులో నుండి బయటికి రావటానికి ప్రయత్నించింది. కానీ కళ్ళు తిరిగినట్టు అనిపించింది. ఈషు, కదలొద్దు, నువ్వింకా పూర్తిగా కోలుకోలేదు. మనోహర్ అనటంతో ఈషాకి భయం వేసింది. అతను ఏదైనా డ్రగ్స్ వాడుంటే పుట్టబోయే బిడ్డకి ప్రమాదమని కంగారు పడింది. తన పొట్ట మీద చేతి నానించి కన్నీళ్లతో తలదించుకుని చూసింది. నువ్వు ప్రెగ్నెంట్ అని నాకు తెలుసు, డ్రగ్స్ వాడకూడదని తెలుసు, అంత మూర్ఖుడిని కాదు. మనోహర్ అనటంతో గట్టిగా ఊపిరి పీల్చుకుంది. అతన్ని దూరంగా తోసేసి కారులో నుండి బయటకొచ్చి పరిగెత్తాలనిపించింది. కానీ ఈషాకి శక్తంతా కోల్పోయినట్టు ఉంది. మనోహర్ ఈషాని చేతిని పట్టుకొని నెమ్మదిగా కారు నుండి బయటికి తీసుకొచ్చాడు. ఎదురుగా అందంగా అలంకరించిన పందిరిలాగా కనిపించింది. దాని కింద ఒక టేబుల్, అటూ ఇటూ రెండు కుర్చీలున్నాయి. అక్కడి నుండి కొంచెం దూరంలో బీచ్లో ఉన్న నీరొచ్చి ఆ టేబుల్ కింద నుండి నెమ్మదిగా జారుకుంటున్నాయి. ఈషాని తీసుకొచ్చి ఆ కుర్చీలో నెమ్మదిగా కూర్చోపెట్టాడు. నాకు తినాలని లేదు, నీతో కలిసి తింటం ఇష్టం లేదు, ఈషా కోపంగా అంది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.